నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఓవరాల్గా వీళ్ళ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఆదాయం కావచ్చు, వ్యయం కావచ్చు, రాజపూజ్యం, అవమానం, ఓవరాల్గా వీళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే కొత్త సంవత్సరం వస్తుందనగానే మనకు పంచాంగం తీసుకొని అసలు ఈ సంవత్సరం ఇన్కమ్ ఏంటి అనేది చూసుకుంటాం. దీన్ని చూసుకుంటే ఆదాయం 2గా చూపిస్తుంది, వ్యయం 14గా చూపిస్తుంది. అదేవిధంగా రాజ్యపూజ్యం 5, అవమానం 7. రాజ్యపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునేవాళ్ళు, అవమానం అంటే మనం ఎక్కడ తప్పు చేస్తే పట్టుకుందామా అని చెప్పి చూసేవాళ్ళు అనమాట, నిందలు వేసేవాళ్ళు 7గా ఉంది అది.
మన మీద నిందలు వేసేవాళ్ళు.
అయితే ఇక్కడ ఎప్పుడు కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే అయ్యో 5 2 14 అన్నాం కదా అమ్మో అని చెప్పి భయపడుతూ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక ధనయోగాలు నడుస్తున్నాయి అనుకోండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు,
సో అందరికీ వర్తించు అంటారు.
అందరికీ వర్తించదు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో బాగా ధనయోగం నడుస్తుంది, లేదు ధనయోగం నడవట్లేదు మరి అప్పుడేమిటి, మరి ఈ సంవత్సరం నేను సంవత్సరంతో కలిపి 2 లక్షలే సంపాదించి 14 లక్షలు ఖర్చు పెట్టాలా అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఫ్రీ వీల్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. జాతకంతో మనం పుట్టాం ఒక కర్మతో, కానీ ఒక ఫ్రీ వీల్ అనేది ఉంటుంది. అది ఎట్లాగా అంటే మీకు రెండవ అధిపతి ఎవరో పట్టుకోవాలి. మేషలగ్నం వారికి రెండవ స్థానాధిపతి శుక్రుడు. ఈ శుక్రగ్రహానికి సంబంధించింది మీరు కనుక చేసుకుంటూ ఉంటే అందులో పర్టికులర్గా లలితాసహస్రనామాల్లో ఒక నామం పర్టికులర్గా ఉంటుంది. ఏమిటది అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. ఈ నామాన్ని మీరు కనుక భక్తి శ్రద్ధలతో అమ్మవారు నాకు ఇస్తుంది ఈ నామం జపిస్తున్నాను అనుకుంటే ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. అంటే ఇక్కడ ఎలా అంటే ఈ 14 ఇలాగే ఉంటుంది, కానీ ఈ 2 కాస్త 18కి వెళ్ళొచ్చు. అర్థమైందండి? ఇది మీ చేతుల్లో ఉంటుంది, ఇది మీ చేతుల్లో, ఖర్చు మీ చేతుల్లో లేకపోయినా మీ ఆదాయం మీ చేతుల్లో ఉందిగా, అలా ఉంటుంది. అలాగే ఇక్కడ ఖర్చు తగ్గడానికి కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రారంభం నుంచే షష్టగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది. అంటే మేషలగ్నం నుంచి లేదా మేషరాశి నుంచి 12వ స్థానంలో అధిక గ్రహాలు 6 గ్రహాలతో ప్రారంభమవుతుంది. అందుకని ఏమిటి, ఈ ఖర్చు స్థానంలో కూడా అధికంగా ఉన్నాయి. అలాంటప్పుడు నేను ఒకటే చెప్తాను, మీకు ఒకవేళ ఖర్చు స్థానం ఎక్కువగా ఉంది, మీరు ఇంట్లో చేసే ప్రతి ఖర్చు మీ చేతితో పెట్టండి. పాల బిల్లు దగ్గర నుంచి, కరెంటు బిల్లు దగ్గర నుంచి, సామాన్లు తెచ్చుకోవడం దగ్గర నుంచి, ఇంట్లో బట్టలు కొన దగ్గర నుంచి మీ చేతితో ఖర్చు పెట్టండి. అప్పుడు ఏమవుతుంది, మీరు ఖర్చు పెట్టేటువంటి యోగం ఆ రూపంలో అయిపోయింది.
అవును,
కామన్గా ఏమవుద్ది, ఇంట్లో ఒక 10,000 20,000 ఖర్చు ఉందంటే అది ఏం చేస్తాం, వాళ్ళకి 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 ఇచ్చేస్తాం, ఖర్చు పెట్టేసుకోండి. అలా కాకుండా మీ చేతులతో ఖర్చు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ కర్మ ఆ రూపంలో పోతుంది. రెండవది ఏంటంటే ఎప్పుడైనా ఈ ఖర్చు స్థానాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మేషం వారికి ఏదైనా దత్తాత్రేయ ఆలయంలో కానీ, గోశాలకు వెళ్ళి కానీ, గోశాలలో అక్కడ ఏదైనా సేవ చేయడం, ఖర్చు రూపంలో పోవాల్సింది సేవ రూపంలో ఖర్చు అయిపోతుంది మీకు. మరో రూపంలో ఏదో ప్రమాదం వచ్చి ఖర్చు అవడం అనేటువంటిది జరగదు. ఇక అవమానము రాజ్యపూజ్యం ఉన్నాయి ఇక్కడ. 5 రాజ్యపూజ్యం, 7 అవమానం. 5 ఒకే రాజ్యపూజ్యం కానీ 7 అవమానం అంటే మనకు కష్టంగా ఉంటుంది, ఎక్కువలా ఉన్నాయి.
అవమానాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అవును,
అందుకని మీరు ఏం చేయాలి, విష్ణు సహస్రనామాలు వినడం ఖచ్చితంగా అవమానాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా ఓం మధుసూదనాయ నమః అనే నామస్మరణ ఖచ్చితంగా అవమానాలను తగ్గిస్తుంది. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే సహజంగా ఈ రాశి వారికి సంవత్సరం మొదటి 2 నెలలు లగ్నాధిపతి నీచ స్థానంలో వెళ్తున్నాడు, కర్కాటకంలోకి వెళ్తున్నాడు. అంటే ఏమిటి, 4వ స్థానంలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ విద్యార్థులైతే విద్యా సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు మొదటి 2 నెలలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు నీచంలో ఉన్నాడు కదా. మరి ఏమిటండి మరి కుజుడు నీచంలో ఉన్నాడు, అమ్మో నేను వెహికల్ మీద వెళ్ళొద్దా? చాలామంది అడిగే క్వశ్చన్ ఇది, అమ్మో వాహన ప్రమాదం వెహికల్ మీద వెళ్ళొద్దా, బయటకు వెళ్ళొద్దా అంటే ఒకటే చెప్తాను, మీరు కనుక బయటకు వెళ్ళే ముందు ఒక్కసారి ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరితే ఏ ఇబ్బంది ఉండదు.
అది జరుగుతాయి.
కాకపోతే 4లో కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే ఎలాంటి తప్పిదాలు జరుగుతాయంటే, ఇప్పుడు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం, ఏమవుతుంది, ఏదో చెప్పేస్తాం మేస్త్రికి వెళ్ళిపోతే ఆయన అడ్డదిడ్డం కట్టేస్తారు, ఈరోజు అయ్యో ఇదెందుకు కట్టావు, ఇది మళ్ళీ కూలగొట్టండి. అలాంటి తప్పిదాలు జరగకుండా క్లియర్ కమ్యూనికేషన్
సో దగ్గరుండి అంతా మనమే చూసుకోవాలి.
చూసుకుంటుండాలి. ఎందుకు నీచబడ్డ కుజుడు కదా, మీకు ఏదో ఒక ఖర్చుని ఇవ్వాలి, ఎందుకంటే ఖర్చు స్థానం పెరిగింది కదా అక్కడ. ఎంత ప్లానెడ్గా చేసుకున్నా మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒక పని చేస్తుంటారు కన్స్ట్రక్షన్ విషయంలో, అది చూసుకోవాలి. అలాగే జూన్ వరకు కేతు 6లో ఉంటున్నాడు. 6వ స్థానం అంటే రుణ రోగ శత్రుస్థానము, మన పూర్వజన్మ కర్మస్థానం అంటారు దాన్ని. అందుకని మనకి జూన్ ఎండింగ్ వరకు కూడా అప్పులు ఇవ్వడం తీసుకోవడం అనేది చేయకండి అని చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కొక్క లగ్నంలో పుట్టినటువంటి వారికి ఒక్కొక్క రిలేటెడ్గా వాళ్ళ జన్మంలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్తో ముడిపడి ఉండిపోతాయి. కొంతమందికి అప్పులైతే ఇంకొంతమందికి ఇంకోటి ఇంకోటి అలా ఉంటుంది. వీళ్ళకి పర్టికులర్గా అప్పులే అంటే ఎవరికైనా ఇవ్వడం లేదా తీసుకోవడం. ఈ జూన్ వరకు మెయిన్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంవత్సరం సంతాన సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి, లేనట్లయితే వ్యాపార సంబంధించినటువంటి విషయాలు ఎలా ఉంటాయి, వివాహ సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే, సంబంధాలు కూడా ఎలా ఉంటాయని చెప్పి చూసుకున్నట్లయితే, ఒకటి మొదటి 2 నెలలు కొంత భార్యాభర్తల సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు,
ఎందుకంటే లగ్నాధిపతి 4లోకి వెళ్ళి 7ను చూస్తున్నాడు, 12లో అధిక గ్రహాలు ఉన్నాయి. ఎప్పుడైనా 12లో అధిక గ్రహాలతో ప్రారంభమైనప్పుడు సంబంధాలు వెతుక్కునే విషయంలో కొంత స్ట్రెస్ ఉండడము అట్లా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీకు 3వ స్థానంలో గురువు మారుతాడు, ఎప్పటి నుంచి మే 15వ తేదీ నుంచి, ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో ఈ మేజర్ ప్లానెట్స్ 4 ప్లానెట్స్ మెయిన్ అండి మనకి, శని, గురువు, రాహువు, కేతువు. ఈ రాహువు కేతువు ఒక ఎత్తు అయితే శని గురువులు ఒక ఎత్తు, జీవకర్మ మే 15 తర్వాత ఈ గురువు మిథునంలో ఉండి సప్తమ స్థానాన్ని వీక్షిస్తాడు. చాలామంది గురుబలము అంటే ఎంతసేపు లగ్నం మీద గురుబలమే అనుకుంటారు. అలాగే సప్తమం మీద గురుబలం ఉంటే వివాహం అవుతుంది. సో మే 15 తర్వాత వివాహ సంబంధించిన విషయాలు కుదరడానికి చాలా అనుకూలంగా ఉంటుంది వీరికి. అదొకటి మెయిన్గా చూసుకోవాలి, ఎందుకు మారుతున్నాడు కాబట్టి. అలాగే మే 15కి అది మారడం వల్ల లైఫ్ పార్ట్నర్స్తో అంటే వివాహం చేసుకోవాలనుకునే వారికి బాగుండడము, పార్ట్నర్షిప్స్ దొరకడం. కొన్నిసార్లు మనం ఏదో పని చేద్దాం అనుకుంటాం కానీ పార్ట్నర్ దొరకడం మనకి, అలా పార్ట్నర్షిప్స్ దొరకడం అనేటువంటిది కూడా యోగిస్తుంది. అదేవిధంగా ఈ 12లోకి దశమాధిపతి శని 12లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఉన్న ప్రదేశం కాకుండా ఉద్యోగరీత్యా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా లాభం ఉంటుంది. అంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేద్దాము, లేకపోతే వేరే రాష్ట్రానికి, ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్లో ఉన్నాను అనుకోండి, బెంగళూరు వెళ్ళి జాబ్ చేయడము, బాంబే వెళ్ళడము, అట్లా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, బెంగళూరుకే వెళ్ళమని కాదు, ఏ బెంగళూరులోనే ఉన్నారు లేకపోతే హైదరాబాద్ వచ్చి జాబ్ చేయడము. ఈ మార్పు వల్ల స్ట్రెస్ తగ్గుతుంది. మార్పు చేయడం వల్ల బాగుంటుంది వీరికి, ఖచ్చితంగా కలిసి వస్తుంది.
సో వెళ్ళడం కలిసి వస్తుంది అంటారు బాగా.
అలాగే ఈ సంవత్సరం వీళ్ళు కొత్త వ్యాపారాలు ఏదైనా ప్రారంభిస్తారు, కానీ మొదటి 2 నెలలు వ్యాపారం జోలికి వెళ్ళొద్దు అని చెప్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ 2 మంత్స్లో పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఈ ప్రభావం ఎక్కువ ఉంటుంది, ఖర్చుల స్థానం ఎక్కువగా ఉంది. కాబట్టి first 2-3 months ground work చేయండి, అసలు ఏమవుతుంది ఏంటనేది తెలుసుకోండి, ఆ రకంగా ముందుకు వెళ్ళండి. అంతేగాని హడావిడిగా చాలామంది ఏం చేస్తారంటే ఖర్చు పెట్టే టైం నడిచేటప్పుడు ఏమవుతుందంటే హడావిడికి వాడికి అడ్వాన్స్ వీడికి అడ్వాన్స్ ఇచ్చేసి హడావిడికి ఏదో స్టార్ట్ చేసేసిన తర్వాత అసలు రియాలిటీలోకి వస్తారు. అరే నేను ఈ వ్యాపారంలో ఫస్ట్ తీసుకోవాల్సిన స్టెప్ నేను తీసుకోలేదని లాస్ట్లో ఆలోచిస్తారు. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒకటి
అండ్ గురుగారు వీళ్ళకి ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు మరి వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే?
మంచి క్వశ్చన్ వేశారు. యాక్చువల్గా ఎప్పుడు కూడా అంటే వ్యాపారం అనేటువంటిది ఎవరికి వారు ఇండివిజువల్. ఇప్పుడు ఎవరికైనా వ్యాపారం యోగించాలంటే ఫస్ట్ మీ ధనాధిపతి ఏ గ్రహాలతో సంబంధం కలిగి ఉందో చూసుకోవాలి,
సో పర్సనల్ చార్ట్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి.
కంపల్సరీ చూసుకోవాలి. అయితే ఈ వీళ్ళకి పర్టికులర్గా సెకండ్ లార్డ్ శుక్రుడు కాబట్టి కొంచెం వీళ్ళకి beauty related, finance related, insurances related వీటిలో ఉంటుంది. కానీ నేనేం చెప్తానంటే పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎవరు, మీ ధనాధిపతి ఎవరితో కనెక్ట్ అయ్యాడో దాన్ని బట్టి మనీ వస్తుంది. వ్యాపారం చేయాలంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఎప్పుడైనా కానీ బుధుడు ఎలా ఉన్నాడో చూడాలి. బుధుడు బాగోపోతే మీకు క్యాలిక్యులేషన్ దెబ్బతింటుంది. వ్యాపారంలో కావాల్సింది ఏంటంటే క్యాలిక్యులేషన్ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా ఇది నేను తీసుకోవాలా వద్దా, అంతే కదా. ఆ మిస్క్యాలిక్యులేషన్ అవుతుంది. సో బుధుడి యొక్క స్థితి బాగుంటే చేయాలి, లేకపోతే వ్యాపారం జోలికి వెళ్ళొద్దు. ఇంకొంతమంది ఏం చేస్తారు, లేదంటే మా జీవిత భాగస్వామి పేరు మీద చేస్తా అంటారు. ఫస్ట్ మీకు ఉంటేనే చేయండి, మీ జీవిత భాగస్వామి పేరు మీద చేయడం కాదు అక్కడ. అట్లాగే సర్వీసెస్ బిజినెస్సా లేకపోతే సర్వీసెస్ ఓరియంటెడ్ బిజినెస్లా, ప్రోడక్ట్ ఓరియంటెడ్ బిజినెస్సా తెలుసుకోవాలి. అప్పుడు మీకు రైట్ టైం ఏంటి, ఇప్పుడు చేయాలా తర్వాత చేయాలా, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి ఎప్పుడు కూడా. అవి ఇక వీళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపం కూడా సూర్య భగవాను ఎక్కువ ఆరాధించాలి. ఆరాధిస్తే అన్ని విధాలా వీరికి బాగుంటుంది.
సో ఓవరాల్గా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.